హాయ్, అందరికీ నమస్కారం. ఇంత క్రితం ఒక షార్ట్లో మనము జీలుగు చెట్టు గురించి చెప్పుకున్నాం కదండి. దాని గురించి ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పదలుచుకున్నానండి. ఈ జీలుగు కళ్ళండి ఎక్కువగా గే ఎక్కువ కొండ ప్రాంతాలలో, అడవి ప్రాంతాలలో ఈ జీలుగు చెట్లు ఎక్కువగా పెరుగుతాయండి. కాకపోతే ఇప్పుడు ఈ జీలుగు చెట్లని వాణిజ్య పంటగా కూడా కొన్ని ప్రాంతాలలో వేస్తున్నారండి. మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ మారేడుమిల్లిలో నేను చూశానండి ఈ చెట్టుని. అంత క్రితం నాకు కూడా అంతగా తెలియదండి. చూసిన తర్వాత దీని గురించి అందరికీ పరిచయం చేయాలి, ఈ జీలుగు కళ్ళు గురించి, ఇది ఒక మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొ చెట్టు అనేసి ఈ వీడియో తీస్తున్నానండి. కాకపోతే ఇది ఇప్పుడు వాణిజ్య పంటగా కూడా అవతరించింది అని చెప్పాను కదండి. మనకి మెదక్, సంగారెడ్డి డిస్టిక్లో, వరంగల్, పాకాల ఈ ఏరియాల్లో కూడా అండి ఇప్పుడు ఇవి తోటల్లాగా వేసుకుంటున్నారండి. కొంతమంది వేసి వీటిని ఆదాయం పొందుతున్నారండి. కాకపోతే ఈ యొక్క జీలుగు కళ్ళు అండి, తాటికల్లు, ఈత కళ్ళు తాగినట్టు తాగలేరండి. కొంచెం కొద్దిగా మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా ఉన్నాయండి. కాకపోతే కొంచెం తక్కువగా తీసుకుంటారండి. ఈతకళ్ళు, తాటికల్లు ఎంత తాగినా ఏమీ కాదండి అని అక్కడ వాళ్ళు చెప్పారండి. నేను అడిగాను అనమాట అక్కడ కళ్ళు అమ్మే వాళ్ళని ఏంటి అని, అయితే చెప్పారండి నాకు. కాకపోతే ఈ దీనివల్ల అంటండి, ఈ జీలుగు కళ్ళు తాగడం వల్ల అంటండి మనకి అజీర్తి సమస్యలు, తర్వాత క్యాన్సర్ నుండి దూ దూరం చేస్తుందంటండి. క్యాన్సర్ కారకాలకి కొంచెం నశింపజేస్తుందటండి. మలబద్ధకం కూడా పోతుందటండి. ఇది పొద్దున్నే రోజు ఉదయం దొరికితేనండి రోజు ఒక మెడిసిన్ లాగా కొంతకాలం తీసుకుంటా అంటండి ఒంట్లో ఒక వేడి కూడా తగ్గిస్తుందంటండి. ఈ జీలుగు ఈ జీలుగు కళ్ళండి ఈ ట్రెడిషనల్ ట్రైబల్ వైన్ అని కూడా అంటారండి ఈ జీలుగు కళ్ళుని. ఈ చెట్టు అండి చాలా ఎత్తు, అంటే నలభై యాభై అడుగుల దాకా పెరుగుతుందటండి. వీటిని తాటి చెట్టు ఎక్కినట్టయితే ఎక్కలేరండి, ఎందుకో చూశాను నేను. వీటిని పెద్ద పెద్ద వెదురు బొంగులు ఉంటాయి కదండి, బాగా లావుగా ఉన్న బొంగుల్ని వాటిని ఈ చెట్లకి అటాచ్ చేశారండి. చేసి వాటి సహాయంతో మెట్లులాగా చేసుకొని ఎక్కుతున్నారండి. అయితే ఈ తాటి చెట్లకేమో కుండలు పెడతారు కదండి, మామూలుగా గెలలకి, కళ్ళు వచ్చే గెలలకి కుండలు పెట్టేసి వాటిలో సేకరిస్తారండి కళ్ళుని. కానీ ఇది ఒక్కొక్క చెట్టు నలభై నుంచి యాభై లీటర్లు, అంటే ఒక పదిహేను లీటర్ల నుంచి స్టార్ట్ అయ్యి ఒక్కొక్క చెట్టు యాభై లీటర్ల వరకు, అంటే చెట్లు యొక్క తీరుని బట్టి ఇస్తాయటండి. యాభై లీటర్ల వరకు ఇస్తాయటండి. అందుకని యాభై లీటర్లకు కుండ పెట్టడం అంటే కొంచెం కష్టము అని చెప్పండి. ప్లాస్టిక్ మన ఇప్పుడు నేను చూశానండి, ప్లాస్టిక్ బకెట్స్ను ఈ మన ఈ టిన్స్ ఉంటాయి కదండి, ఫిఫ్టీ లీటర్స్ టిన్స్ను కొద్దిగా ఓపెన్ చేసేసి ఆ గెలకు పట్టేటట్టు పెట్టి వెదురు బొంగుల సహాయంతోనే కట్టారండి. దింపుకునేటప్పుడు కూడా ఆ వెదురు బొంగులు కింద ఒక మనిషి ఉన్నారండి, పైనుంచి వాటిని మళ్ళీ కిందికి అందిస్తున్నారండి. కొన్ని ఏరియాలలోనేమో చక్కగా తాడు కట్టి తాడు సహాయంతో మనం బావికి గిలకేసి ఎలా అయితే నీళ్లు తోడుతామోనండి, ఆ పైనుంచి ఒక తాడు కట్టేసి కిందికి దాన్ని పంపిస్తున్నారండి. అట్లా చూశానండి. అయితే ఇది మాత్రం అండి మిగిలిపోయిందనుకోండి, ఏ రోజు ఆ రోజు అమ్మడానికి ఎక్కడ జనావాసాల దగ్గరికి తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారటండి జీలుకల్లుని. కాకపోతే అమ్ముడు పోని రోజండి దాన్నంతా తీసుకొచ్చేసి ఒక నాలుగు ఐదు రోజులు పులియ పెడతారటండి. పులియ పెట్టిన తర్వాత దాని నుంచి ఒక జ్యూస్ అనేది తయారు చేస్తారండి. దాన్ని చిగురు అని అంటారటండి. అది ఇక ఎంతకాలం ఉన్నా ఏమీ కాదంటండి. అలా అన్న తయారు చేస్తారంటండి. ఇప్పుడు తోటలు పెంచేవాళ్ళండి ఒకవేళ సేల్స్ అవ్వక మిగిలిపోయిందనుకోండి, ఆ కళ్ళుని వేస్ట్ చేయకుండా బెల్లం తయారు చేస్తున్నారంటండి. ఒక లీటరు కళ్ళుకండి ఒక వంద గ్రాములు బెల్లం వస్తుందంటండి. అట్లా మిగిలిపోయిన దాన్ని బెల్లం తయారు చేస్తారటండి. ఈ బెల్లాన్ని ఎక్కువగా ఆయుర్వేద డాక్టర్స్, ఆయుర్వేద మెడిసిన్స్ తయారు చేసేవాళ్ళు తీసుకెళ్తూ ఉంటారంటే తీసుకెళ్తారటండి. ఆయుర్వేద మెడిసిన్స్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారంటండి. ఇది చూసారండి, ఒక్క సంవత్సరం వేసుకొని కొంచెం కాపాడుకుంటే అండి, ఇది కాపుకొచ్చేసరికి అండి అంటే గెలలు దిగుతాయండి. ఆ గెలల్ని కట్ చేస్తే దాంట్లో నుంచి కళ్ళు వస్తుందండి. ఇది ఏడు సంవత్సరాల నుంచి స్టార్ట్ అవుద్దంటండి మొక్క వేసిన తర్వాత. ఇది చూడ్డానికి కూడా మొక్క చాలా బాగుందండి. కానీ హైట్ పోయినా కొద్దీ మాత్రం కళ్ళు తీయడం కొద్దిగా కష్టమే అనిపించిందండి. కాకపోతే గిరిజన ప్రాంతాల్లో వాళ్ళకి అలవాటు కాబట్టి అండి, అందులో కూడా కొంచెం హెవీ పర్సన్స్ అయితే ఎక్కి తీయడం చాలా కష్టం అండి. బాగా తేలిగ్గా ఉన్న వాళ్ళైతే చకచకా ఎక్కేస్తున్నారండి. ఓకే అండి, ఈ జీలుగు కళ్ళు గురించి మీ అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో ఇది వీడియో తీయడం జరిగిందండి. ఈ జీలుగు కళ్ళు లీటర్ వచ్చేసండి ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అమ్ముతారటండి. నేను అక్కడ వాళ్ళని అడిగాను అనమాట, ఎంతకు అమ్ముతారమ్మా ఏంటి అంటే కొంచెం చెప్పారండి. అయితే ఊరికే చూసాము, మీ అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో తీస్తున్నానండి. ఓకే అండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. తర్వాత ఇదండి ఎక్కువగా నవంబర్ నుంచి స్టార్ట్ అవుద్దంటండి ఈ జీలుగు కళ్ళు తీయడం, జూన్ వరకు వస్తుందంటండి. వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత తీయడం కుదరదంటండి. ఎందుకంటే కొంచెం అడవి ప్రాంతాలు ఇవి అంటే తోటలు పెంచే వాళ్ళైతే తీయొచ్చేమో కానివ్వండి, అడవి ప్రాంతాలలో అనుకోండి వర్షాభావం ఉంటుంది కదండి, లోయల్లో ఎట్లా ఉంటాయి కదా, తీయలేరండి. కాకపోతే వర్షం పడుతూ ఉంటే అది తీయడం కూడా కష్టమేనేమండి. సీజన్ వర్షాకాలం కూడా వస్తుందంట కానీ తీయలేక వదిలేస్తున్నారటండి. ఓకే అండి, thank you అండి, thank you all.